Hello, hi, this is Ramdas Chauhan. Welcome to RDC Study Centre. ఈ వీడియో స్పెషల్లీ ఈసారి DSC నోటిఫికేషన్లో ఉద్యోగం రాని DSC అస్పిరెంట్ల కొరకు మాత్రమేనండి. ఎన్నో రోజుల నుండి ఎదురు చూసిన నోటిఫికేషన్ వచ్చేసింది. అనుకున్నన్ని పోస్టులు కొన్ని జిల్లాలలో ఉండే, మరి కొన్ని జిల్లాలలో లేవు. అయినా పర్వాలేదు, సర్లే అనుకుంటా ఎగ్జామ్ రాసేసాము. అయినా ఏదైతే అది కానీ అని చెప్పేసి మనము ఎగ్జామ్ రాసాము. రాసేసిన తర్వాత అయినా రిజల్ట్ కూడా వచ్చేసాయి. అయినా దానికోసం మనము కష్టపడ్డాము. తీరా చూసేసరికి మనకు ఉద్యోగం వచ్చే పరిస్థితి అయితే ఏమాత్రం కనబడలేదు. అయినా అయితే ఏంటి మన పరిస్థితి? ఈసారి ఉద్యోగం రాని వాళ్ళ దాంట్లో చాలా రోజుల నుండి ఎన్నో నోటిఫికేషన్ని అటెంప్ట్ చేసుకుంటూ ఆర్ వస్తూ ఈసారి నోటిఫికేషన్లో ఏదైనా నాకు ఉద్యోగం రాకపోదా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా అదేవిధంగా లాస్ట్ టైం నోటిఫికేషన్ జస్ట్ ఒకటి మాత్రమే అటెంప్ట్ చేసి లాస్ట్ టైం కూడా మిస్ అయిపోయి ఈసారి కూడా రాదా అని అనుకున్న వాళ్ళు మరికొందరున్నారు. జస్ట్ లాస్ట్ టైం నోటిఫికేషన్ తర్వాత BA D.Ed complete చేసుకొని ఈసారి వచ్చిన నోటిఫికేషన్లో ఏదైనా ఉద్యోగం సాధించాలన్న దృక్పథంతో ముందుకు వచ్చిన ఏదో ఒక కారణం వల్ల ఉద్యోగాన్ని కోల్పోయిన వాళ్ళు మరికొందరు ఉన్నారు. దాదాపు అన్ని రకాల కేటగిరీస్ ఆస్పిరెంట్స్ ఇక్కడ ఉండడం అనేది జరుగుతుందండి. హేనా ఏంటి మరి ఇప్పుడు హేనా మన పరిస్థితి ఏంటి? మీ మనస్సు యొక్క బాధ ఎవరికి చెప్పినా అర్థం కాదు, ఇంకెవరు అర్థం చేసుకోలేరు. అయినా మన బాధ మనదే, మన దుఃఖం మనదే. మనం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపామో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి మనము కష్టపడి చదివామో అది మనకే తెలుసు. ఆ కష్ట ఫలితము మనకే తెలుసు. ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా మన పరిస్థితి, మీ పరిస్థితి ఏ విధంగా ఉందో అనేదో నేను క్లియర్గా చెప్పగలుగుతాను. అయినా 100కు 100% నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఏనా ఎందుకోసం అంటే మన కష్టం, మన ఫలితం, ఉచ్ఛ్వాసం నిశ్వాసం మొత్తం కూడా ఉద్యోగం అన్నట్లుగా మనం అందరం చదివాము. అయినా కానీ ఆ ఉద్యోగం అనేది మన దరికి చేరలేకపోయింది. అయినా మరి ఇప్పటి నుండి ఈ ప్రిపరేషన్ను ఆపేద్దామా అని అనుకుంటున్నారా? అయినా ఇప్పటి నుంచి ప్రిపరేషన్ని ఆపేద్దాం అనుకుంటున్నారా? ఇంకేదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అయినా థింక్, ఒక్కసారి ఆలోచించండి. అయినా ఇక్కడ మీ అందరికీ ఒక అదృష్టం, అదృష్టం అంటున్నారా? ఆ అదృష్టం ఏంటిదో అని అడుగుతున్నారా? చలియే, ఏంటి ఆ అదృష్టం అంటే, లాస్ట్ నోటిఫికేషన్లో లాస్ట్ నోటిఫికేషన్ 2017లో జరిగిందండి. ఏనా 2017లో నా లాస్ట్ నోటిఫికేషన్ జరిగింది. దాని తర్వాత మొన్న వచ్చింది నోటిఫికేషన్. ఎప్పుడు? 2024 ఇప్పుడు. ఏనా అంటే దాదాపు ఒక 6 సంవత్సరాల తర్వాత వచ్చింది. ఏనా ఎన్ని సంవత్సరాలు అండి? 6 సంవత్సరాల తర్వాత ఈ DSC notification అనేది వచ్చిందన్నమాట. అయినా కానీ ఈసారి ఆ పరిస్థితి అనేది లేదు. అయినా మనము ఇంకా 6 సంవత్సరాలు వెయిట్ చేసే అవసరము లేదు. ఎందుకంటే ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ అనేది విడుదలైపోయింది. అయినా ఇలాంటి పరిస్థితి 6-6 సంవత్సరాలు వెయిట్ చేసే అవసరం లేదు. అలాంటి పరిస్థితి అనేది పోయింది. అయినా అయితే మీకు జాబ్ రాలేదన్న దిగులును వదిలేయండి. అయినా మీ యొక్క కాన్ఫిడెంట్ లెవెల్ని పోగొట్టుకోకండి. అయినా ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ అనేది విడుదలైంది. ఆ జాబ్ క్యాలెండర్లో ఈ నోటిఫికేషన్ అంటే రాబోయే నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ కూడా మనకు ఇవ్వడం అనేది జరిగింది. అంటే మీకు ముందు అవకాశం లేదా ఒక్కసారి ఆలోచించండి. అయినా మీకు ముందు అవకాశం ఉందా లేదా? అయినా ఉంది కదా. మరియు మనము ఎలాంటి డిసిషన్ తీసుకోవద్దు. ఎలాంటి డిసిషన్ అంటే నేను చదవను, నా వల్ల కాదు, నేను చేయలేకపోతాను అంటే మనలో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెంట్ని మనము చంపుకోవద్దు అన్న నా ఉద్దేశం అండి. అయినా అయితే సార్ మీరు అంటున్నారు కదా భరోసాగా ఉండండి, నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది అయినా సో ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది కదా అన్నట్టు మీరు అంటున్నారు కదా. అయినా నా మాటలు ఇప్పుడు విన్న తర్వాత మీరు సార్ నోటిఫికేషన్ నిజంగానే వస్తుందా అన్న డౌట్ మీకు వస్తుంది. ఎస్, నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది, నిజంగానే వస్తుంది. మరి ఒకవేళ నోటిఫికేషన్ వస్తే మనకు కావాల్సినన్ని పోస్టులు ఉంటాయా అనేది మన మనసులో మొదలవుతుంది, ఒక డౌట్ మొదలవుతుంది. అయినా నేనేమంటానంటే ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ అనేది ప్రభుత్వము విడుదల చేసేసింది. అయినా ఎలాంటి దిగులు పడే అవసరము లేదు. అయినా మన యొక్క స్టేట్ గవర్నమెంట్ డిక్లేర్ చేసేసింది కి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారంగా జాబ్లు ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని జాబ్లను విడుదల చేసింది. మన DSC notification కూడా తప్పకుండా వస్తుందని నేను కోరుకుంటున్నాను, వస్తుంది. అయినా ఆల్రెడీ మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా తెలపడం జరిగింది అనే ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా DSC notification ఇస్తామని ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి గారు కూడా తెలపడం జరిగిందండి.
మరో 5 లేదా 6,000, 5-6 వేల పోస్టులతో మరో DSC notification వేస్తాము అని మన స్టేట్ గవర్నమెంట్ అనేది డిక్లేర్ చేసిందని నేను ఇంతకుముందే చెప్పాను. 100కు 100%, 100కు 100% ఈ ప్రభుత్వం DSC notification వేస్తుంది. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం అయినా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన ఎక్కువగా ప్రియారిటీని ఇస్తుంది. అయినా ఎడ్యుకేషన్ సిస్టమ్కి బాగా ప్రియారిటీ ఇస్తుందని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి ఎక్కువ మొత్తంలో నోటిఫికేషన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించే ఎక్కువగా ఉందండి. ఓకే, నా మాటలు ఇవన్నీ విన్న తర్వాత మీరు ఏమంటారంటే, అంటే సార్ మీరు మొత్తానికి నోటిఫికేషన్ ఉంటుందని అంటారు, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయమంటారు, అవునంటారా? ఎస్, నేనైతే ఎగ్జాక్ట్గా అదే అంటాను. ఎస్, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, అయినా స్టార్ట్ చేయమంటాను. ఎందుకంటే మన యొక్క ఓటమిని ఎప్పటికీ ఒప్పుకోవద్దు. అయినా ఇప్పుడు ఇంకా నేను ఈ విధంగా అదే అనేసరికి మీకు దుఃఖం వస్తుంది. జైసే ఇన్ని రోజులు మనము ప్రాక్టీస్ చేశాము, చదివాము, ఎన్నో రకాలైనటువంటి కష్టాల్ని ఎదుర్కొన్నాము, మళ్ళీ కష్టపడాలా? ఎస్, మనము ఒక స్థాయికి వెళ్ళాలంటే కష్టపడాల్సిందే, చదవాల్సిందే. ఎస్, తప్పదు మిత్రమా, తప్పదు, తప్పదు, తప్పదు. అయినా ఎన్ని కష్టాలు వచ్చినా మనము వాటిని దిగమింగుకొని అయినా వాటిని ముందుకెళ్ళి కొనసాగించాలి, కష్టపడాలి. మనకు ఒక లగ్జరీ అంటే ఫ్యూచర్లో ఒక మంచి పొజిషన్ కావాలి, మంచి ఉద్యోగం కావాలంటే మనము కష్టపడాల్సిందే. మన ఉద్యోగ అన్వేషణలో ఎంత దూరమైనా వెళ్ళాలి, ఎలాంటి పరిస్థితినైనా అధిగమించాలి. ఎస్, నీతోటి వాళ్లకు ఉద్యోగం వచ్చింది అయినా 100కు 100% నేను ఒప్పుకుంటాను. కానీ మన ప్రక్కనే ఉన్నటువంటి బెంచ్ మేట్ కావచ్చు, మన స్టడీ అవర్స్లో ఉన్నటువంటి స్టడీ సర్కిల్లో ఉన్నటువంటి ఒక పర్సన్ కావచ్చు, మన లైబ్రరీ హాల్లో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి పర్సన్ కావచ్చు, మన ముందునున్న వాళ్ళు కావచ్చు, మన వెనకాల ఉన్న వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరికైనా జాబ్ వచ్చింది, వీళ్ళందరికీ వచ్చినప్పుడు నాకెందుకు రాలేదు అన్న బాధ కలుగుతుంది కదా. కానీ ఆ బాధ ఏంటిదో మనకే తెలుసు, అయినా మనం ఎంత కష్టపడ్డామో, ఎంత చదివామో, ఏ విధమైనటువంటి రాత్రులు గడిపామో, అంటే నిద్రలేని రాత్రులు గడిపామో అది మనకు తెలుసు. ఆ బాధ అనేది ఏంటిదో మనకు మాత్రమే తెలుసు, ఇంకెవ్వరు అర్థం చేసుకోలేరు, ఎన్నిసార్లు చెప్పినా అర్థము చేసుకోలేరు. సో మన బాధలు మనయే, మన కష్టాలు మనయే, మన ఫలితాలు మనయే. ఎందుకంటే మనము అనుభవిస్తున్నాము.
కానీ ఆ బాధని ఒక్కసారి ఆ బాధని దిగమింగుకొని అంతకు పై ఎత్తుకు ఎదిగేలా ప్రయత్నం చేయండి. అయినా మనము చేయగలుగుతాము, మనతో మీతో అవుతుంది. అయినా you can do it. ఆ ప్రయత్నం మనమే చేయాలి, మన కోసం ఎవ్వరూ ప్రయత్నించరు. ఓకే, నిన్న వచ్చినటువంటి నోటిఫికేషన్ అంటే ఇప్పుడు కంటిన్యూ జరుగుతున్నటువంటి నోటిఫికేషన్లో జాబ్ వచ్చిన వాళ్ళకు మేబీ అపాయింట్మెంట్ లెటర్ వచ్చేస్తే అపాయింట్మెంట్ ఈ మంత్లో లేదా నెక్స్ట్ మంత్లో జాబ్ ఇచ్చేస్తారన్నమాట. అయినా ఒకవేళ జాబ్ ఇచ్చేస్తే అయినా వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ మంత్ లేదా ఇప్పుడు నవంబర్లో జాయిన్ అయిపోతారు. అయినా జాయిన్ అయిన తర్వాత అయినా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మనకు జనవరి మంత్ లోపు వచ్చేస్తుంది. అయినా ఏప్రిల్లో ఎగ్జామినేషన్ ఉంటుంది, మళ్ళీ ఎగ్జామ్ పెడతారు. వాళ్ళతో పాటు మనము జూన్ కల్లా ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది. అంటే ఎగ్జామినేషన్ ముందే కంప్లీట్ అయిపోతుంది, వెరిఫికేషన్ అన్నీ కూడా ర్యాంక్ కార్డ్ కూడా జూన్ లోపు మొత్తం అయిపోతుంది. జూన్ 30 కల్లా లేక జూన్ 12 కల్లా మనకు ఖచ్చితంగా అపాయింట్మెంట్ లెటర్ అనేది వస్తుంది. ఆ నమ్మకం మనలో ఉండాలి. అయితే ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళు ఎప్పుడు జాయిన్ అవుతారండి? నవంబర్, అక్టోబర్ లేదా నవంబర్లో జాయిన్ అవుతారు. అయినా కానీ మనము ఇప్పటి నుంచి కష్టపడితే వచ్చేటటువంటి నోటిఫికేషన్లో కష్టపడి చదువుకొని జాబ్ కొడితే అయినా ఏమొస్తుంది? ఓన్లీ వాళ్ళకు మనకు 8 నెలలు మాత్రమే తేడా ఉంటుంది. ఎన్ని నెలలండి? 8 నెలలు మాత్రమే తేడా ఉంటుంది. తల్లి గర్భం నుండి శిశువు రావాలంటే 9 నెలలు కావాలండి. ఎన్ని నెలలు? 9 నెలలు. తల్లి గర్భం నుంచి శిశువు బయటికి రావాలంటే 9 నెలలు పడుతుంది. కానీ మనకు ఆ ఛాన్స్ అంతకంటే తక్కువ నెలల్లోనే, అంటే 8 నెలల్లోనే మనకు మళ్ళీ టీచర్ అయ్యేటటువంటి అవకాశం మనకుంది. ఎందుకంటే వచ్చే టెట్ నోటిఫికేషన్లు అయినా వచ్చే DSC notification అనేది తొందరగానే వస్తుంది. మరియు జూన్ లోపల కల్లా మనకు అపాయింట్మెంట్ లెటర్ కూడా వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనము కష్టపడి చదువుకొని కష్టపడి ఎగ్జామ్ని సాధిస్తామో అయినా అది సాధించాలంటే ఇప్పటి నుంచే కష్టపడాలి. మన యొక్క ఓటమిని ఒప్పుకోవద్దు, అయినా దాన్ని మన బాధపడద్దు, బాధను దిగమింగుకొని మళ్ళీ కష్టపడాలి అయినా. కానీ ఈ నోటిఫికేషన్కి ఇంకో నోటిఫికేషన్కి పూర్తి అయ్యేసరికి నెక్స్ట్ నోటిఫికేషన్కి మనకు టీచర్గా అయ్యేటటువంటి అవతారం ఎత్తడానికి మనకు అవకాశం ఉందండి. అయినా ఆ అవకాశం ఎంత సమయం ఉంది? కేవలం 8 నెలలు మాత్రమే. ఎన్ని నెలలు? 8 నెలలు మాత్రమే. ఈ 8 నెలలు మనము కష్టపడి ఓపికతో లక్ష్యాన్ని చేరుకుంటూ లక్ష్యాన్ని మన టార్గెట్ని పెట్టుకొని మనం చదువుకుంటే ఖచ్చితంగా మనము ఒక ప్లేస్కి వెళ్ళగలుగుతాము. అయినా సో సార్ ఇవన్నీ చెప్తున్నారు కదా, is it possible? అయినా అయినా ఏవని పాసిబుల్? నథింగ్ is impossible అండి. అయినా nothing is impossible. The word itself say impossible. అయినా ఇటు చూడండి, నథింగ్ is impossible అంటే ఏది కూడా ఇంపాసిబుల్ కాదు. ఆ వర్డ్, స్వయంగా ఆ పదమే అంటుందండి. ఏమని? I'm possible, నేను పాసిబుల్ని, నేను సాధ్యమైతాను అని I'm possible అని అంటుందండి. అయితే ఈసారి DSC నోటిఫికేషన్లో మనకు జాబ్ రాలేదని మీ యొక్క స్తోమతను, మీ యొక్క సహనాన్ని కోల్పోతారా? మేము చెయ్యలేము అని అనుకుంటారా? లేదండి, అలా చేయకండి. ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించాల్సిందే. మనమే మన యొక్క నిర్ణయము మనమే తీసుకోవాలి. మన నిర్ణయాన్ని ఇంకెవరు డిసైడ్ చేయలేరు. మనమే డిసైడ్ చేయాలి. మనమే లక్ష్యాన్ని సాధించాలి. మనమే అనుభవించాలి. హేనా? నాలాంటి వాళ్ళు మస్తు మాట్లాడుతుంటారు. నాలాంటి వాళ్ళు మస్తు మాట్లాడుతుంటారు. రోజు రోజుకు ఎన్నెన్నో వీడియోలు తయారు చేస్తుంటారు. కానీ మనకి మనమే మోటివేట్ చేసుకోవాలండి. కానీ నిన్ను నువ్వు ఎంత మోటివేట్ చేసుకుంటే అంత మంచిది అనా, అంతే మంచిది. అంతవరకు మాత్రమే. నేను ఇప్పుడు మోటివేట్ చేస్తే ఈ కొన్ని రోజులు మాత్రమే. కానీ నిన్ను నువ్వు మోటివేట్ చేసుకుంటే నువ్వు ఎదగలుగుతావు. అయినా నిన్ను నువ్వు సెల్ఫ్గా మోటివేట్ చేసుకోవాలి. నిన్ను నువ్వు అధిగమించుకోవాలి. అయినా అధిగమించుకునే ప్రయత్నం చేయాలండి. నా ఎదుటోడికి వచ్చింది నాకెందుకు రాలేదు అనే బాధ నుండి నువ్వు ముందు బయటికి రా. నాకెందుకు రాలేదు, నేనేం చేశాను, మరిప్పుడు ఏం చేయాలనేటువంటి ఆలోచనలకి రా. అయినా నేనేం చేశాను అనే ఆలోచనని వదిలేసి నేను ఇప్పుడు ఏం చేయాలి, నేనేం చేయాలి, ఏం చేస్తే నాకు మంచి భవిష్యత్ అనేది దొరుకుతుందని ఆలోచించండి. సార్ <clears throat> మీరు చెప్పినంత ఈజీగా మా యొక్క బాధలు పోవు. ఎస్, కొంత సమయం పడుతుందండి. రోజు రోజుకి ఇవే వీడియోలు చూస్తూనే ఉంటావు. వస్తుందా రాదా, కట్ ఆఫ్ ఎక్కడి వరకు అయిపోతుంది, ఎవరికి ఎంత వచ్చింది, ఎవరికి ఎక్కడ వచ్చింది, నాకెందుకు రాలేదు, ఇలాంటి పరిస్థితి అన్నిటినీ అధిగమించాలి, భరించాలి. అయినా ఊర్లో పోతుంటే, అయినా ఊర్లో పోతుంటే నువ్వు నీకు జాబ్ రాలేదా, అయినా నీకు రాలేదా, అయినా నీకు ఇంకా జాబ్ రాలేదా అన్నట్టు చాలామంది ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలామంది అడుగుతుంటారు. ఆ బాధ ఏంటో నాకు తెలుసు. ఊర్లో ప్రతోడు నువ్వు కలిసినప్పుడల్లా నీకు రాలేదా, నీకెంత వచ్చింది అదే అడుగుతూ ఉంటారు. ఎస్, ఆ బాధ మనకు తెలుసు. ఆ బాధ అనే మనల్ని గుచ్చి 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 పొడుస్తూ ఉంటుంది. చుట్టాలైనా, ఇంటి పక్కోడైనా, ఫ్యామిలీ మెంబర్ అయినా, ఆయనకు వచ్చింది, ఆమెకు వచ్చింది, అయినా నీకు రాలేదే అని అంటారు. ఎస్, తప్పదండి. అయినా ఇవన్నింటినీ మనము భరించాలి, ఓపికతో ఉండాలి. అయినా అప్పుడే మనము అనుకున్నది సాధించగలుగుతాము. మన వల్ల కానప్పుడు అవన్నీ పరిస్థితులను మనము అధిగమించాలి, పరిస్థితిని మనము ఫేస్ చేయాలన్నమాట. అని అది మన యొక్క బాధ్యత. అయినా ఇవన్నింటినీ ఎప్పుడు ఎదురు దెబ్బ కొట్టాలి, అయినా ఇవన్నిటికీ ఎప్పుడు ఎదురు దెబ్బ కొట్టాలి అనేదే మనము ఆలోచించాలి. అంటే వాళ్ళకు ఆన్సర్ ఏ విధంగా ఇవ్వాలో అనేది ఆలోచించాలి. మరో 8 నెలలు, అయినా మరో 8 నెలలు నువ్వు ఉద్యోగం సంపాదించి నిన్ను అన్న మాటలు, అయినా నిన్ను అన్న మాటలు ప్రతి ఒక్కరికి కూడా రివర్స్గా కొట్టే అవకాశం నీ దగ్గర ఉంది. అయినా ఇప్పుడు ఎంతోమంది నీకు చాలామంది అంటారు ఏమని, ఎందుకు రాలేదు అది ఇది అనుకుంటా. కానీ మనకు జాబ్ రాలేదని ఇప్పుడు ఎంతమంది అయితే అన్నారో, ఇప్పుడు 8 నెలలు టైం తీసుకొని మనం కష్టపడి సంపాదిస్తే, జాబ్ సంపాదిస్తే వాళ్ళకు ఎదురు దెబ్బ కొట్టినట్టు ఉంటుందని నా యొక్క తపన. నా మాటలు ఎందుకు ఇవన్నీ ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే మిమ్మల్ని మోటివేట్ చేద్దామని. అయినా మీరు ఒక దారిలోకి వెళ్ళాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలనేటువంటి నా యొక్క మాటలండి ఇవి. సార్ ఇవన్నీ మీరు చెప్తున్నారు, అయినా మరి దీన్ని మళ్ళీ సాధించాలంటే ఏం చేయాలి? మళ్ళీ సాధించాలంటే మనం మళ్ళీ ప్రిపరేషన్ని మొదలు పెట్టాలి, ఆపకూడదు. అయినా success and failure, there is a failure behind every success. అయినా సక్సెస్ అనేది ఫెయిల్యూర్ అనేది వట్టిగా రాదు. అయినా ప్రతి ఫెయిల్యూర్ వెనకాల సక్సెస్ ఉంటుందని దీని ద్వారా మనకు అర్థమవుతుంది. అయినా ఈసారి నోటిఫికేషన్లో చాలా తక్కువ మంది ఫ్రెషర్స్గా ఫస్ట్ టైం అటెంప్ట్ తోటి జాబ్ కొట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ ఎక్కువ మంది జాబ్ ఎవరికైతే వచ్చిందో ఎక్కువ మంది ఎక్కడి నుంచి ఉన్నారు? ఎక్కువ మంది చాలామంది అభ్యర్థులు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి చదివి చదివి 1 మార్క్స్కి, 2 మార్క్స్కి, 3 మార్క్స్కి, 1:3 లిస్ట్కి, 10 మార్క్స్కి, 3 మార్క్స్కి, 3 థర్డ్ ర్యాంక్కి, 4 ర్యాంక్కి ఈ విధంగా ఉండి వాళ్ళు జాబ్ మిస్ అయ్యి మిస్ అయ్యి మళ్ళీ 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 ప్రయత్నించి ప్రయత్నించి చదివితే కష్టపడితే వాళ్ళకు ఈ జాబ్ అనేది దక్కిందండి. జాబ్ అనేది వట్టిగా రాదు, మనము కష్టపడాలి, కష్టపడి ప్రిపేర్ చేయాలి, ప్రిపరేషన్ చేయాలి. అప్పుడే మనకు ఆ జాబ్ అనేది మంచి పొజిషన్ అనేది దొరుకుతుందండి. మనము కాబోయే టీచర్లు అండి, అయినా టీచర్లము మన యొక్క సహనాన్ని, మన యొక్క ఓపికను మనము ఎప్పటికీ కోల్పోకూడదు. అయినా మనము చేస్తూ ఉండాలి. అయినా nothing is impossible, the words itself say I'm possible.
ఈరోజు జాబ్ సంపాదించినటువంటి అభ్యర్థులలో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది, వేల మంది వాళ్ళు అయినా ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి చదివి పేరెంట్స్కి, మమ్మీకి, డాడీకి, పిల్లలకి, ఫ్యామిలీకి దూరం ఉండి, అమ్మ నాన్న, పిల్లలకి, అన్న తమ్ముడు చెల్లెలకి అందరికీ దూరం ఉండి చదివి కష్టపడి సాధించిన వాళ్ళే. అయినా ఇంతకు ముందు ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంకులో మిస్ అయిపోయినటువంటి, third rank, 1 mark, 2 marks తోటి మిస్ అయిన వాళ్ళే ఇప్పుడు కష్టపడి ఇప్పుడు మనం ఏదైతే పరిస్థితుల్లో ఆ పరిస్థితి నుంచి వచ్చి జాబ్ కొట్టిన వాళ్ళే. అయినా కాబట్టి మన యొక్క ప్రయాణాన్ని, మన గమ్యాన్ని చేరేంత వరకు ప్రయాణం చేస్తూనే ఉండాలి. అప్పుడే మనము అనుకున్నది సాధించగలుగుతాము. అయినా ఔర్ ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్కి రీచ్ అయ్యేంత వరకు అయినా మనము కష్టపడుతూనే ఉండాలి. అయినా కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడాలి. అయినా మరియు సార్, మరి నెక్స్ట్ నోటిఫికేషన్కి పోస్టులు వస్తాయి, పోస్టులు ఉంటాయా? నీకు కావాల్సింది పోస్ట్ ఒక్కటే, 100 కాదు. అయినా నీకు కావాల్సింది పోస్ట్ ఎన్ని? ఒకటి. ఒకటి ఉంటే సరిపోతుంది. అది ఓపెన్లో అయినా రిజర్వేషన్లో అయినా, మన రిజర్వేషన్లో ఉంటే ఓకే, ఓపెన్లో అయినా కూడా మనము కష్టపడాలి. అది మనదే అనుకొని కష్టపడాలి. అప్పుడే మనము చేరగలుగుతాము. అయినా మన యొక్క ఓటమిని ఎప్పుడు కూడా ఒప్పుకోకూడదు. ఇవన్నీ విన్న తర్వాత మళ్ళీ నోటిఫికేషన్లో పోస్టులు ఉంటాయా లేదా అన్న డౌట్ మనలో ఉంటుంది. పోస్టులు ఎన్ని ఉన్నా అనేది మనకు అనవసరం, ఎన్ని ఉన్నాయో అనేది మనకు అనవసరము. మనకు కావాల్సింది ఒకటే. అయినా మనకు 2-3 ఉద్యోగాలు వద్దు కదా, టీచర్ జాబ్ ఒకటే సరిపోతుంది కదా. అయినా సో అది ఒక్క పోస్ట్ ఉంటేనే సరిపోతుంది. ఆ ఒక్క పోస్ట్ కోసమే మనము ప్రయత్నించాలి, చదవాలి, అంటే రీచ్ కావాలి. ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమవుతుంది. అయినా ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమవుతుంది. Where there is a will, there is a way. Be positive and think positive. అయినా ఎప్పుడైతే మనము పాజిటివ్గా ఆలోచిస్తామో అప్పుడే మనము పాజిటివ్గా ఉండగలుగుతాము. అయినా సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో నా యొక్క మోటివేషన్ మీకు మంచి అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏమని ఆలోచన వచ్చిందంటే, ఈ విధమైనటువంటి వీడియోని మీ ముందర తీసుకొస్తే మీకు మంచి అనిపిస్తుందేమో, మీరు మళ్ళీ చదువుకోవడానికి మోటివేట్ అవుతారనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో తీసుకొచ్చానండి. సో దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మంచి అనిపిస్తే లైక్ చేయండి. Thank you, thank you so much.